మనుషుల మధ్య వివక్షను, అసమానతలను రూపుమాపడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర కనీస వేతనాల సలహా మండలి చైర్మన్ జనక్ ప్రసాద్ పిలుపునిచ్చారు. బీవీవీ ట్రస్ట్ అభ్యుదయ రచయితల సంఘం సంయుక్త ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో పుస్తకావిష్కరణ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనక్ ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై బుద్ధుడి నుండి గద్దర్ వరకు పుస్తకాన్ని ఆవిష్కరించగా, విశిష్ట అతిథిగా హాజరైన మాజీ ఎమ్మెల్యే సోమారపు సత్యనారాయణ అస్పృశ్య యోధుడు పుస్తకాన్ని ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశంలో రోజురోజుకు విరిగిపోతున్న అంటరానితనాన్ని రూపుమాపేందుకు అందరూ కృషి చేయాలని అన్నారు. బుద్ధుడి నుండి గద్దర్ వరకు అనేక మంది సామాజిక న్యాయం కోసం పోరాటాలు చేశారని చెప్పారు. మార్క్స్, అంబేద్కర్ల ఆలోచనకు అనుగుణంగా సామాజిక న్యాయం కోసం, సమ సమాజ నిర్మాణం కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని కోరారు. బొజ్జ భిక్షమయ్య జీవితంపై నవల రూపంలో అస్పృశ్య యోధుడు పుస్తకం రావడం సంతోషకరమని అన్నారు. కార్మిక సంఘ నాయకునిగా భిక్షమయ్య అంచెలంచెలుగా ఎదిగిన తీరు ఎందరికో స్ఫూర్తిదాయకమని సూచించారు. ప్రజా పాఠశాల ద్వారా కార్మికుల పిల్లలకు ఉచిత విద్యను, అంబేద్కర్ స్టడీ సెంటర్ ద్వారా కంప్యూటర్ విద్యను అందిస్తుండడం అభినందనీయమని పేర్కొన్నారు.
ప్రధానంగా ఒక సమాజంలో మార్పు తీసుకురావాలని, ఎన్ని మాటలు చెప్పినా సమాజ స్థాపించాలని, అస్పృశ్యత నివారణ చేయాలని, అందరూ సమిష్టిగా జీవించాలని ఒక మంచి ఉద్దేశంతో రెండు పుస్తకాలు రాసినటువంటి గొప్ప రచయితలు బి భిక్షమయ్య గారు, బుద్ధుడి నుంచి గద్దర్ వరకు. అదేవిధంగా డాక్టర్ కాలువ మల్లయ్య గారు అస్పృశ్య యోధుడు. ఈ రెండు పుస్తకాలు సమాజంలో కొంత మార్పు తీసుకొస్తాయని నాకు అభిప్రాయం ఉంది. ఎందుకంటే డెబ్బై ఐదేళ్ళ ఇండిపెండెన్స్ వచ్చింది, ఇంకా సమాజంలో నాకు తెలిసినంతవరకు అయితే మార్పు రాలేదు. ఇవాళ కాదు, బీసీ నుంచి కూడా, బిఫోర్ క్రైస్ట్ గౌతమ బుద్ధుడి దగ్గర నుంచి, చంద్రగుప్త మౌర్యుడి దగ్గర నుంచి, అంబేద్కర్ గారి దగ్గర నుంచి, ఇవాళ ఉన్నటువంటి దళిత నాయకుల దగ్గర నుంచి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న దళితుల మీద అగ్రవర్ణాల అభిప్రాయం మారలేదు. ఇది నిజం. కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా నేను చెప్తా.
పాసి అని ఒక రాజు ఉండేవాడు ఉత్తరప్రదేశ్లో. ఆయన దళిత రాజు, చాలా గొప్ప రాజు. అతని గురించి హిస్టరీలో రాయడానికి ఎవరు ఇష్టపడ్డాడు. ఆయన ఈ దేశంలో అత్యంత శక్తివంతుడు, పరాక్రమవంతుడు.
సిపిఎం జిల్లా కార్యదర్శి వైయాకయ్య స్వాగతం ఉపన్యాసంతో ప్రారంభమైన ఈ సభకు అరసం జాతీయ కార్యదర్శి వేలుపుల నారాయణ అధ్యక్షత వహించగా కార్యక్రమంలో అరసం రాష్ట్ర అధ్యక్షులు doctor Palleru Veeraswamy, senior journalist Madas Rammurthy, ప్రముఖ రచయిత కాల్వ మల్లయ్య, ప్రముఖ కథా రచయిత కార్మిక ప్రజా సంఘాల నాయకులు మిరియాల రాజిరెడ్డి, తుమ్మల రాజారెడ్డి, కె స్వామి, I Krishna, Madhava Kumaraswamy, Yeleswaram Venkateswarlu, Jagadish తదితరులు పాల్గొన్నారు.